ప్రియులారా, మనకి ఈ జనవరి మాసంలో ఉపవాస ప్రార్థనలు విశాఖపట్నంలో మూడు దినాలు ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఇవి నాలుగు పగళ్ళు నాలుగు రాత్రులుగా Life Changing Revival Fire Conference మనం ఏర్పాటు చేస్తున్నాం. దానిలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా ఉంటుంది. విశాఖపట్నంలో ఉన్నటువంటి అక్కయ్యపాలెం అనే ఏరియాలో పోర్ట్ స్టేడియంలో ఉపవాస ప్రార్థనలు జరగబోతున్నాయి. రెండో వారంలో జరగవలసిన ఉపవాస ప్రార్థనల్ని మూడో వారానికి మార్చడం జరిగింది. మూడు దినాలు ఒకే దగ్గర ఉపవాస ప్రార్థనలు జరగబోతున్నాయి. అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకునేవారు పరచుకోవచ్చు. మోస్ట్ welcome, ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లైవ్ లో పాల్గొనే వాళ్ళు సిస్టర్ శైలపాల్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. ప్రార్థన చేయండి. ప్రార్థనా యోధులందరూ కూడా మంచి వాతావరణం కొరకు, పరిశుద్ధాత్మ అగ్ని ప్రత్యక్షతల కొరకు బలముగా ప్రార్థన చేయాల్సిందిగా కూడా కోరుతున్నాం. మునుపటి కాలము కన్నా ఇక ఈ ఉపవాస ప్రార్థనలో దైవ కార్యాలు ఇంకా గొప్పగా జరగబోతున్నాయి. అందరూ కూడా సిద్ధపడాల్సిందిగా ప్రేమతో కోరుతున్నాను.
May God bless you all.